కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించడమే కాక పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలితాకుమారి అన్నారు. ఈ ఏడాది గేర్ మారుస్తున్నామని, సంక్షేమంతో పాటుగా అభివృద్ధిని కూడా పరుగులు పెట్టిస్తామని ఆమె పేర్కొన్నారు. ఎల్.కోట మండలం కొట్యాడ గ్రామంలో ఎమ్మెల్యే కోళ్ల లలితాకుమారి సుపరిపాలనకు తొలి అడుగు ఇంటింటి ప్రచారాన్ని మంగళవారం ఉదయం విస్తృతంగా నిర్వహించారు. ముందుగా పార్టీ నేతలతో కలిసి ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే లలితాకుమారి సుపరిపాలనకు తొలి అడుగు విజయవంతంగా జరుగుతున్న సందర్భంగా స్థానిక నాయకులతో కలిసి పూజలు నిర్వహించడం జరిగిందని, ప్రతి ఒక్కరితో మమేకమవుతూ ఇంటింటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే కోళ్ల లలితాకుమారి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో కొత్తవలస ఏఎంసీ చైర్మన్ చొక్కాకుల మల్లునాయుడు, మాజీ జెడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు, మాజీ ఎంపీపీ కొల్లి రమణమూర్తి, ప్రధాన కార్యదర్శి కొట్యాడ ఈశ్వరరావు, మాజీ సర్పంచ్ కొట్యాడ రాముడు రామారావు, మాజీ సర్పంచ్ ప్రసాద్, మండల పరిధిలోని టీడీపీ నాయకులు, తెలుగు యువత, తెలుగు మహిళ పార్టీ అనుబంధం విభాగాల నేతలు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు తదితరులు ఇంటింటి ప్రచారంలో ఎమ్మెల్యే లలితాకుమారితో కలిసి పాల్గొన్నారు.
పాస్బుక్ చెక్ చేయాలి. దా ఇస్తున్నాటికి అలాగే ఇస్తు చూడట్లేదు ఎవరు. మంచి ప్రభుత్వమేనా? పాపకు మరి రాకపోతే సచివాలయం పెట్టారా? పదో తారీఖు తర్వాత పడతాయి. వాళ్ళకి పడ్డాయి కదా, సంతోషమేనా సార్ అని
Thank you C M sir.
చెప్పు, తల్లికి వందనం పడ్డాయని చెప్పాలి.
తల్లికి వందనం పడ్డాయి sir.
Thank you C M sir.
అతనికి వెళ్తుంది, సీఎం గారికి వెళ్తుంది మాట్లాడేది.
సీఎం గారికి వెళ్తుంది.